సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
కావ్య కృష్ణారెడ్డి వాళ్ళ తమ్ముడినమ్మా. తప్పకుండా అన్నయ్యకి ఓటేసి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు.
రమ్మన్నాడు. 5 గంటలు మనం బయలుదేరి
సరైన గుర్తింపు లేదు. మీకు ఆ ఇబ్బంది లేదు.
వార్డు వర్కర్గా ఉన్నది కూడా.
అది కాదు, ఏ ఆడ ఏమందా? ఏమేందా ఆడా?
గెలిచాను.
ఏముందన్నా, నీకు తెలిసిందే కదా, వైఎస్ఆర్సీపీ మెంబర్ సార్ నేను. కానీ ఎంత శ్రమలో తెలుసా, 2 ఇయర్స్ నుంచి మమ్మీ డాడీ లేరు. మమ్మల్ని ఒక అవస్థ పెట్టలా. పేటలో ఉన్నారే కానీ వీళ్ళైనా కూడా ఎవ్వరు కూడా సార్, పేటలో వీళ్ళందరూ మా పిల్లలే. ఒక్కళ్ళు కూడా నిలబడి ఏంది మీరు ఇటు చేస్తున్నారని ఒక్కళ్ళు కూడా అడగలేదు సార్. ఏం మీకు అడిగే హక్కు లేదా?
అధికారులు అడిగే అధికారం వాళ్ళకి
చెప్పండి
అరబాకండి, ఉండండి, అరబాకండి.
ఇవ్వలేదు వాళ్ళు.
చెప్పండి సార్.
మీరందరూ మాట్లాడండి.
సంవత్సరాలు మేము బరాయించాం సార్.
మేమిద్దరు ఆడపిల్లకాయలు
మేము ఇల్లు కొనుక్కొని 15 సంవత్సరాలు సార్ ఇప్పటికి. ఇంటి బిల్లు ఉంది, కరెంటు బిల్లు ఉంది, అన్నీ ఉంది. కానీ ఇప్పుడు అమ్మిన వాళ్ళు 15 సంవత్సరాల తర్వాత ఏమంటే ఇస్తారా సార్? ఎవరు వచ్చి నిలబడలేదు సార్ మాకు, ఎవరు సహాయం చేయలేదు.
సరే, నేను ఒక మాట్లాడుతా ఉండు.
నేను వైఎస్ఆర్సీపీ
నిన్ను నువ్వు చేసిన
కానీ వాళ్ళే చేశారు.
వాళ్ళు చేసిన వాళ్ళు నిన్ను ఏ పార్టీ వాళ్ళు?
చేశారు. మా పార్టీ వాళ్ళే చేశారు.
అది చెప్పండి.
నేను చెప్తున్నాను కదా, నాకేం భయం లేదు.
కాదమ్మా,
నాకు భయం లేదు సార్.
ఒక్క నిమిషం, నేను చెప్తానండి సారు చాలా సిన్సియర్ వర్కర్. ఉన్న విషయం చెప్తున్నాను. నాతో టీడీపీలో ఉన్నప్పుడు
207.
లేదు, ఇప్పుడు ఉండేది ఒక్క నిమిషం నేను చెప్తాను సార్కి.
అందరూ
చెప్పండి.
ఇప్పుడు వైసీపీ వాళ్ళే, ఇప్పుడు ఉండి లీడ్ చేసే వాళ్ళే ఈ అమ్మాయిని దారుణంగా ఇబ్బంది పెట్టారు.
అంటే ఇక్కడ దారుణం ఇబ్బంది పడ్డానికి కూడా
కానీ వాళ్ళిద్దరు ఆడపిల్లలు కదా కూడా చాలా వరకు మోడుకున్నారు. వాళ్ళ మీద కేసులు
కానీ దేవుడి మీద మేము ఆధారం పడ్డాం కాబట్టి దేవుడు ఇప్పుడు దాకా మమ్మల్ని నిలుపున్నాడు. దేవుడే మా తోడు. అది ఎవ్వరు మా తోడు.
ఎంకన్నా, ఎంకన్నా, నువ్వు మాట్లాడు, అమ్మాయితో మాట్లాడు, నువ్వేం మాట్లాడు.
కానీ శాశ్వతమైన నిత్యమైన దేవుడు మాకున్నాడు కాబట్టి మేము దేవుడి మీద ఆనుకున్నాం కాబట్టి దేవుడు మమ్మల్ని ఇప్పుడు దాకా నిలబెట్టున్నాడు. మేము భయపడాల్సిన అవసరం ఎవరికి లేదు.
ఇప్పుడు ఇంకొకటి చెప్తున్నాను, అభ్యర్థి తమ్ముడుగా దేవుడితో పాటు దేవుడితో పాటు ఇక్కడ ఈ వార్డులో ఉన్న టీడీపీ లీడర్లందరూ నీకు సపోర్ట్ ఉంటారు.
ఎవరున్నా లేకపోయినా సార్, దేవుడు మమ్మల్ని నిలబెడతాడు.
ఈ రోజు ఏమన్నా చెప్పండి.
తప్పకుండా. ఎందుకు
కాదు, చెప్పండి ఆ మాట.
తప్పకుండా మా సపోర్ట్.
ఈ రోజు నుంచి
నేను చెప్పి ఒక మాట, దేనాని ఇంట్లో ఉంటే తీసుకొని పోయి ఈ పేటలో ఎంతమంది వ్యతిరేకించా వార్డు నెంబర్ చేస్తారా లేదా చెప్పాలండి.
3 రోజులమ్మా.
లేదని చెప్పండి.
3 రోజుల్లో
టీడీపీ 207లో టీడీపీ తరపున గెలిచింది నేనే.
మీకు అండగా ఎప్పుడు నేను లేనా చెప్పు. నన్ను ఎప్పుడైనా ఏమన్నా మీరు అడిగారా? ఏం కాదన్నా మిమ్మల్ని.
పాత సమీకరణాలు ఏంది మనకు వద్దమ్మా. ఈ రోజు మీకు మీ దేవుడే మీకు చెప్పే ఉంటాడు ఎవరిని చేయాలో, ఏది మంచో ఏది చెడ్డో అని. ఎందుకంటే దేవుడు చెప్పే ఉంటాడు మీకు ఏది మంచి, నేను చెప్పనక్కర్లేదు. సో మీరు ఈ రోజు మీరు ఏం ఆలోచించాల్సిన పని లేదు. ఇంకోటి, మీకు అట్లాంటి విషయాలు ఏదైనా వస్తే అన్నకు చెప్పండి. అన్నకు వచ్చిన గంటలోనే మా నోటీస్కి వస్తుంది.
నేనున్నానమ్మా నీకు.
వచ్చిన ఒక రోజులో 2 రోజుల్లోనే ఆ ప్రాబ్లం గురించి మేము పరిశీలిస్తాం.
నీ ఇంట్లో కదా.
సేనయ్య, సేనయ్య, అటు పక్క, అటు పక్క, అటు పక్క వెళ్ళిపో. ఒక పక్క వెళ్ళు. అటు వెళ్ళురా. మాధవనా, ఇంకా వెనక. ఓకే.
చదువు అమ్మా మేము.
అక్క. వేస్తలే.
సరే, ఓకే. ఈ విధంగా ఊరికూరికే ఎదిరించుకోవాలో మనం ఉండాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా కావ్య కృష్ణారెడ్డి.
అన్నయ్యకి తప్పకుండా ఓటేయండి అమ్మా. మంచి నాయకుడు అమ్మా. ఎలాంటి ఎవరి అరాచకాలు కూడా ఒప్పుకోనాడు కొంచెం. అందుకనే బాబు గారు కూడా ఇక్కడ కొన్ని ఈక్వేషన్ జరుగున్నాయని చెప్పి వాటన్నిటికీ ధీమాగా ఉన్న వ్యక్తి కావాలని అన్నయ్యని ఫస్ట్ లిస్ట్లోనే అన్నయ్య పేరు తప్పకుండా అన్నయ్యకి
పాంప్లెట్ ఏమన్నా ఇచ్చారా? స్టిక్కర్ ఒకటి, స్టిక్కర్ ఒకటి.
సైకిల్ గుర్తు ఓటేసి, అలాగే మాతో పాటు ఎంపీ అభ్యర్థిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా, ఈయన గురించి కూడా మీరు అందరూ ఈయనే ఉంటారు. చాలా సౌమ్యుడు, చాలా సౌమ్యుడు. ఎందుకంటే చాలా వాటర్ ప్లాంట్లు అన్ని పెట్టాడు, చాలా కోట్ల రూపాయలు తోటి కొన్ని చేసే వ్యక్తి, మంచి వ్యక్తులు. ఇద్దరు మంచి నాయకత్వం వచ్చింది. ఈ తడవ మనకి బోగోలు మండలం మాత్రం చాలా బాగా అభివృద్ధి. అన్ని విషయాలు, ఇక్కడ ఉన్న మురుగు విషయాలు కానీ అన్ని విషయాలు కూడా మేము అన్ని పెట్టాము. తప్పకుండా ఈ ఒక్కతరం మాత్రం మీరు చేస్తే నెక్స్ట్ టైం మేము చెప్పనక్కర్లేదమ్మా, మీరే మమ్మల్ని లోన కూర్చోబెట్టి అలా నిజమన్నా మీరు చెప్పారు లాస్ట్ టైం ఈ మాట నిజమన్నా పోషించుకున్నారనేది మేము తప్పకుండా ఆ హామీ నిలబెట్టుకుంటాం.
మా అంతా కంట్రోల్కి వస్తుంది. మీరు దాంట్లో మేము అభయిస్తున్నాం లోకల్గా. మీకు వెంకన్న ఉంటాడు, భయం ఏం పడదు.
ఏం లేదు.
బాబు.
అదే అట్లా ఉండేది సార్. బ్లాక్ ఫంగస్ కరోనా తర్వాత వచ్చింది కదా? వచ్చింది. అది అప్పుడు అన్నాను గూగుల్లో వచ్చింది.
రెండు కళ్ళు పోయింది.
కుడి పక్క డౌన్. ఎందుకంటే అది ఒక మహమ్మారి అక్కడ.
టీవీలో బోగోలు పంచాయతీ సార్, విశ్వనాథరావుపేట. ఏబిఎన్ రాదు, TV5 రాదు, ఎన్టీవీ, TV5 రెండు రావు. వాళ్ళకి డబ్బులు కడుతున్నాం. వాళ్ళని చాలా సార్లు నేను అడిగా, ఈ రెండు మాత్రం రావు. అవి పెట్టించుకోలేని దుస్థితిలో బోగోలు పంచాయతీ.
నేను అన్న దృష్టికి కూడా తీసుకెళ్ళాను. వాసుతో మాట్లాడాడు అన్న, చేస్తానన్నాడు కానీ
లేదా ఈ రెండు రావు.
వాళ్ళకి కూడా కొన్ని ఇంటర్నల్ గా సమీకరణాలు జరగటం లేదండి. రేపు మనకి నోటిఫికేషన్ వస్తే కానీ ఇవన్నీ కూడా
స్టార్టింగ్ మేము వచ్చినప్పుడు అదే సమస్య తీసుకెళ్ళింది అన్న దగ్గర.
ఎందుకంటే అంత దుర్మార్గమైన
ఛానల్లే లేవంటే ఇంకా ఎట్లా ఉన్నారు?
వస్తామన్నా.
సార్ పంపిస్తున్నాను, ఆగండి, పంపిస్తున్నాను.
మాకు అర్థం కాదు.
మనోళ్ళు చెప్పండి అమ్మా, ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చారని చెప్పండి.
సైకిల్ గుర్తుకేయాలని చెప్పండి అమ్మా.
ఫస్ట్ ఓటా?
ఫస్ట్ మనమే చేయించుకున్నాం.
ఫస్ట్ ఓటు. మన ఫస్ట్ ఓటు ఇప్పుడు అంటే మనకి ఫస్ట్ ఓటు వేస్తున్నాం, అదే ఫస్ట్ ఓటు అంటే.
ఇంతవరకు ఓటు వేయలే.
సో మంచి నాయకుల్ని ఎన్నుకుంటాం సైకిల్ గుర్తు చేస్తే. ఇద్దరు మంచి నాయకులు అంటే ఫస్ట్ ఓటు నీ జీవితంలో ఎప్పుడైనా ఉంటుంది. చాలాసార్లు మనం తప్పులు చేస్తాం. ఇదడ మాత్రం మంచి నాయకత్వాన్ని మంచి ఓటు వేసినామని నీకు లైఫ్లో ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి నువ్వు ఓటేసావంటే మంచి నాయకులను ఎన్నుకున్నట్టు. మంచి అనేది నీకు చదువుకున్న అబ్బాయి కాబట్టి నేను చెప్పకూడదు. ఒకసారి మేనిఫెస్టో చదువుకో, నీకు అన్ని విషయాలు తెలుసు. ఆ? అలాగే ఓకే అమ్మా.
ఇప్పుడు ఆ టీం కళ్ళేది మొత్తం టీం రారా?
నమస్తే అమ్మా. మన కావ్య కృష్ణారెడ్డి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడిన కావ్య కృష్ణారెడ్డి తమ్మున్నమ్మా. తప్పకుండా అమ్మా. ఇదొక మాత్రం అన్నయ్యకి మంచి ఓటేసి, తెలుగుదేశానికి ఓటేసి, సైకిల్ గుర్తుకు ఓటేసి అన్నని తప్పకుండా మీరు మంచి విజయంతో సాధించాలని కోరుకుంటున్నాను.
బాబు పుష్పు.
సరే, ఇటు వెళ్దాం, ఇటు వెళ్దాం.
ఏమ్మా?
వెళ్ళిపోతాం.
ఓటేయండి.
లేలే మామూలు లేదు.
ఓకే, ఎల్లుండి పెట్టండి. 9 గంటల లోపు అయినా పర్లేదు, సాయంత్రం 5 తర్వాత. ఎందుకంటే రేపు నుంచి ఇక్కడే ఉంటాం కదా ఎక్కువ టైము. రేపు
అది సారే పర్సనల్.
పర్సనల్ మీరు రావాలంటే.
నాకు నువ్వు నెంబర్ ఇస్తే నెంబర్ ఇవ్వమని నేను మనోడే చెప్తున్నాను.
నేను నెంబర్ ఇస్తాను.
ఒక నెంబర్ ఇవ్వండి. నేను తెలుగుదేశం అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి వాళ్ళ తమ్ముడినమ్మా. ఆ అన్నయ్య తెలుగుదేశం పార్టీ తరఫున పోటీలో నిలబడ్డారు ఎమ్మెల్యేగా. అన్నయ్య గుర్తు సైకిల్ అమ్మ. సైకిల్ అంటే తెలుగుదేశం, ఈ పేట అంటే తెలుగుదేశం కాదా. తప్పకుండా మీరు అందరూ కలిసి అన్నయ్యకి సైకిల్ గుర్తు ఓటేసి మంచి విజయం సాధిస్తారని కోరుకుంటానమ్మా.
చదువు అమ్మా.
అన్నయ్య
రే అయ్యారు, అది బాగుంది.
ఇద్దరు గుర్తు సైకిల్.
ఎక్కడ అనిపించారు చాలు కదా. ఇటు చూడు.
తప్పకుండా అమ్మా.
రే రే.
Okay sir.